Hi friends, welcome to our channel. Video post చేసి చాలా రోజులు అవుతుందండి. ఎందుకంటే ఈ బోటిక్లో చాలా బిజీగా ఉండి దసరా, దివాళీ అండ్ మ్యారేజ్ సీజన్లో ఫుల్ బిజీగా ఉన్నామండి. అసలు నేను డైలీ అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మ్యాక్సిమం అయితే అవుతాయండి. ఇప్పుడు మాస్టర్ అనేది ఎలా బ్లౌజ్ని ఎలా మెజర్ చేసుకుంటున్నాడు, ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్లో చెక్ చేసుకుంటున్నాడండి, బ్యాక్ కాదు. ఇలా చెక్ చేసుకొని ఫస్ట్ లెంత్ చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత చెస్ట్ వేస్ట్ చూసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాడండి. మనమైతే బ్యాక్ ఎలా తీసుకోవాలి, అసలు సైజ్ బ్లౌజ్ ఇస్తే చెస్ట్ లూజ్ ఏంటని కన్ఫ్యూజ్ అవుతాము. ఈ విధంగా మీరు తీసుకోండి. మాస్టర్ కటింగ్ ఎలా చేస్తున్నాడో చూసుకొని మనకు ఏం లేదండి, బ్లౌజ్ లెంత్ చూసుకోవాలి and neck width shoulder draw చేసుకొని అండ్ ఆర్మ్ హోల్ డ్రా చేసుకున్న తర్వాత ఇలా చెస్ట్ లూజు వేస్ట్ లూజు అనేది ఇలా చెక్ చేసుకుంటున్నాడు. అండ్ ఆర్మ్ హోల్ కూడా మనకు సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని బట్టి టేప్ తోటి ఇలా మెజర్ చేసుకొని పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాడు. ఒకవేళ తక్కువ వస్తే కొంచెం ఆర్మ్ హోల్ అనేది ఎక్కువ తీసుకోవాలి లెంత్, లేకుంటే సరిపోతుంది. ఇలా ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటుండు. ఇక్కడ ఆర్మ్ హోల్ 6 తీసుకున్నాడు. And neck width and shoulder కలిపి 5.5 తీసుకున్నాడండి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 అంతేనండి. మనం 3 తీసుకుంటే స్టిచెస్ లేకపోతే 2 వచ్చేస్తుంది. అంతకుమించి షోల్డర్ పెట్టొద్దండి, 2.5 3 వరకు సరిపోతుంది. వాళ్ళు ఏంటంటే కటింగ్ అనేది బ్యాక్ పార్ట్ రెండు ఒకేసారి కట్ చేస్తారు మాస్టర్స్. ఫ్రంట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకుంటున్నాడు. అంటే షేప్ బెల్ట్ ఎంత లెంత్లో ఉంది అండ్ ఏ వెడల్పు ఎంత ఉంది అండ్ ఫ్రంట్లో టక్స్ పాయింట్ ఎలా ఉంది ఏంటనేది మనకు ముందే చూసుకుంటారండి. మనమేమో బ్యాక్ కట్ చేసిన తర్వాత సేమ్ అదే విధంగా డ్రా చేసుకొని ఫ్రంట్ కట్ చేసుకుంటాము. మాస్టర్స్ అయితే ఈ విధంగా కటింగ్ అయితే చేస్తారండి. చాలా సింపుల్గా ఈజీగా అనేది మనము కూడా నేర్చుకోవచ్చు, చేయొచ్చు అనేది. కొన్ని కొన్ని ఒక చిన్న చిన్న టిప్స్, కొన్ని కొన్ని ట్రిక్స్ ఉంటాయి అంతేనండి. పెద్ద భయపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా చూసుకుంటే మనకు సేమ్ మాస్టర్ లాగే వచ్చేస్తుంది. ఇక్కడ మనకు మెయిన్ సెంటర్లో ఫ్రంట్ పార్ట్లో డాట్ పొడవు అనేది చెక్ చేసుకుంటున్నాడండి. మనకు విడ్త్ వచ్చేసి 4 తీసుకున్నాడు అండ్ లెంత్ వచ్చేసి 4.5 తీసుకున్నాడండి. ఇప్పుడు ఇది హెవీ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ విధంగా తీసుకున్నాడు. మనం తక్కువ సైజ్ అయితే 3.5 వరకు లెంత్ సరిపోతుందండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఐరన్ అనేది మస్ట్ అనేది. మనం అనేది ఓపిక ఉండక ఒకసారి చేస్తాము, చేయము. వీళ్ళు ప్రతిదీ లైనింగ్ వాష్ చేసినా చేయకున్నా ఐరన్ చేసి మాత్రం అయితే స్టిచ్ చేస్తారు. ఇప్పుడు బ్యాక్ కట్ చేసిన తర్వాత సేమ్ ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా వేసుకుంటున్నారండి.
ఏ విధంగా వేసుకోవాలో చూడండి. ఇలా క్రాస్గా వేసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ మనకు బ్యాక్ పార్ట్లోనే కట్ చేశాడు కాబట్టి ఇలా వీలర్ సహాయంతో మార్కింగ్ చేసుకుంటున్నాడండి ఈజీగా. ఎందుకంటే మనకు టక్స్ పాయింట్ ఎంత ఉంది అండ్ షేప్ బెల్ట్ ఎంత పెట్టాలి అనేది చూసుకుంటున్నాడు. ఈ విధంగా మెజర్ చేసుకొని తీసేసి మనకు లెంత్ చూసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా కట్ చేస్తారండి. సేమ్ మార్కింగ్ చేసుకొని కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకుంటున్నాడు సైడ్కు, ఎందుకంటే మనము టక్స్ అనేది తీసుకుంటాం కదా సెంటర్లో, దానికోసం అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటారండి. అండ్ నెక్ లెంత్ బ్లౌజ్ లెంత్లో ఎంత ఉందో అది చూసుకొని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనకు 7 వచ్చిందండి ఫ్రంట్ నెక్. అలాగే ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. మగ్గం వర్క్ బ్లౌజ్ని కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి ఎంత ఉంది ఏంటి అనేది. ఇది 8 వచ్చేసింది, మనం కొంచెం తగ్గించుకోవాలి. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ని కట్ చేసే ముందు మగ్గం వర్క్ బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి, ఆది బ్లౌజ్ని చెక్ చేసుకోవాలి. రెండు బ్లౌజులు చెక్ చేసుకొని ఎంత ఉందో చూసుకొని మనకు ఇక్కడ లైనింగ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలండి. మనకు 7.5 అనేది తీసుకుంటే మనకు 8 వస్తుంది స్టిచ్చింగ్ చేస్తే. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. అండ్ సైడ్కు మనకు ఉక్సుపట్టి కాజాపట్టి కూడా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కొంచెం మనము ఒక పావించు ఉండేలాగా చూసుకొని క్లాత్ ఈ విధంగా షేప్ చేసి కట్ చేసుకుంటున్నాడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాతనే మనకు డాట్స్ అనేది డ్రా చేసుకుంటా అని స్టిచ్ చేస్తారు. నా వీడియో కనుక ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. మీకు మాస్టర్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే మీరైతే నాది ఎంత పుషప్ చేస్తే అంత నాకు ఎన్ని లైక్స్ వస్తే ఎంత నేను అనేది వీడియోస్ అప్లోడ్ చేయాలా వద్దా అనేది ఆలోచిస్తాను. మీరైతే నాకు కామెంట్లో తెలియజేయండి ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ కావాలి, వాళ్ళు ఎలా మెజర్ చేసుకుంటున్నారు ప్రతి పాయింట్ అండి అని. మనమేమో రఫ్గా టక్స్ పాయింట్ అనేది మెజర్ చేసుకుంటాం, వాళ్ళు dot to dot length width ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటాడండి. చెక్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటారు. మనం కూడా అంత కొంచెం ఓపిక చేసుకొని ఐరన్ చేసుకొని ఇలా కొన్ని ట్రిక్స్ తోటి కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద కష్టం ఏం కాదండి. నా వీడియోస్లో ప్రీవియస్లో కూడా నేను చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే ఆ వీడియోస్ అనేది చెక్ చేసుకోండి. ఇక నుంచి అయితే మొత్తం మాస్టర్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. కాకపోతే కొంచెం బిజీగా ఉండి ఈ మాస్టర్స్ని మెయింటైన్ చేసి కస్టమర్స్ తోటి కొంచెం డిలే అవుతుంది. ఇప్పటి నుంచి అలాగే ఏం కాదండి, ఖచ్చితంగా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను.
మనము నెక్ అనేది డ్రా చేసుకున్నాం అంతే, మగ్గం వర్క్ కాబట్టి సేమ్ అదే విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా డాట్స్ దగ్గర కూడా ఈయన టక్స్ ఇచ్చేసుకుంటున్నాడు గుర్తు కోసం. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుంటాడండి. ఫ్రంట్ కంప్లీట్ అయింది, బ్యాక్ కంప్లీట్ అయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకోవచ్చు. అండ్ షేప్ బెల్ట్ కూడా తీసుకుంటున్నాడండి. మనకు షేప్ బెల్ట్ కూడా పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది అనేది చెక్ చేసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాడు. ఓన్లీ బ్లౌజు విడత మాత్రమే చూసుకుంటున్నాడు. కట్ చేస్తూ కలిపి మనము 1.5 2 ఇంచెస్ అనేది తీసుకోవాలి. మినిమం మ్యాక్సిమం మనకు స్టార్టింగ్లో లెంత్ వచ్చేసి 3.5 పెట్టుకుంటామండి. లాస్ట్గా ఇలా క్రాస్ చేసుకుంటాం 3 ఇంచెస్ తోటి. దాదాపుగా ఈ మెజర్మెంట్స్ సరిపోతాయి. హెవీ చెస్ట్ సైజ్ 40 అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం లెంత్ ఎక్కువ తీసుకోవాలి. దాదాపుగా అయితే మనకు 3.5 3 ఇంచెస్ షేప్ బెల్ట్ తీసుకుంటే సరిపోతుంది. మనకు 4 పీసెస్ కావాలి లైనింగ్స్ తోటి, ఎందుకంటే ఇన్విజిబుల్ వేస్తారు కాబట్టి. హ్యాండ్స్ అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాడు. మనకు 2 వైప్స్ జాయింట్ కాకుండా ఒకటి వన్ సైడ్ జాయింట్ వచ్చేలాగా కట్ చేసుకుంటారండి మాస్టర్స్ ఎవరైనా సరే. కానీ వాళ్ళకు ఎంత ఉంది ఏంటి అనేది చూసుకొని కట్ చేసుకుంటున్నాడు. మిగిలిన పీసెస్ తోటే మనకు ఇది 1 మీటర్ లైనింగ్ తోటే మనకి ఇదంతా కట్ చేస్తున్నాడండి. దాదాపుగా మీటర్న్నర మీటర్ బావు కావాలంటారు హెవీ సైజుకు. నేనైతే అప్పటికే మీటర్ కట్ చేసి వాష్ చేశాను కాబట్టి మా మాస్టర్ అయితే అడ్జస్ట్ చేసి కట్ చేస్తున్నాడు. ఒకే సైడ్ జాయింట్ వచ్చేలాగా చూసుకొని కట్ చేస్తున్నాడండి. మనకి ఇక్కడ లెంత్ తీసుకున్న తర్వాత మనకు చంక డౌన్ 3.5 వరకు తీసుకుంటారు హెవీ సైజ్ వాళ్ళకి. నార్మల్ సైజ్ వాళ్ళకి 3 ఇంచెస్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మనకు మెయిన్ పార్ట్ అది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి దాని మీద వేసుకొని కట్ వర్క్ సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేస్తాడు. చూడండి, ఇదైతే బ్రైడల్ బ్లౌజ్ అండి. ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేసింది. ఈ విధంగా కట్ చేసుకుంటున్నాడు చూడండి. మనకు బ్యాక్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసిందండి కట్ వర్క్ తోటి. మనకి ఇక్కడ లెంత్ ఎంత ఉంది, 11 ఉన్నది. అండ్ టోటల్ లెంత్ అనేది 15. ఇక్కడ బ్లౌజ్కి హ్యాంగింగ్స్ కూడా మేము డిజైన్ చేసామండి. హ్యాండ్స్కి అయితే శారీలో ఉన్న బార్డర్ వేసి కింద కట్ వర్క్ ఇచ్చేసి చిన్న పూసలతోటి అనేది డిజైన్ చేసాము. మనకు మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఎలా కట్ చేసుకోవాలనో చూడండి. ఇలా హాఫ్ సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్ వర్క్ ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాడు. మనం కొంచెం అటు ఇటు పోయినా సరే కానీ నెక్ షేప్ అయితే అవుట్ అవుతుంది. అందుకే 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ కట్ చేసుకున్న దాన్ని సేమ్ అదేవిధంగా యాజ్ it ఈజ్గా పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాడండి.
కొంచెం అడ్జస్ట్ అనేది చేసుకోవాలి అటు ఇటుగా. ఒక 1 పాయింట్ 2 పాయింట్స్ తోటే మనకు బ్లౌజ్ మెజర్మెంట్లో తేడా అవుతుంది. అలా కాకుండా జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ లెంత్లో కానీ నెక్ దగ్గర కానీ కొంచెం తక్కువ వర్క్ వేయడం కానీ, మగ్గం వర్కర్ వేరే, కటింగ్ స్టిచ్చింగ్ వర్కర్ వేరే కాబట్టి కొంచెం గ్యాప్ అనేది అట్లా వస్తూ ఉంటుంది. మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కింద పైపింగ్ వేసి పైన కానీ, పైన కొంచెం ఒక 2 పాయింట్స్, కింద కొంచెం 2 పాయింట్స్ వేసుకొని చూసుకొని చేసుకోవాలండి. మనకు చూసుకున్నాడు పైన జాయింట్స్లో ఎంత వదిలేసుకోవాలి, ఎంత ఖర్చు మందం ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు అనేది చూసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాడు. మీరు కూడా ఇదే విధంగా చెక్ చేసుకొని ఒకటికి 2 సార్లు కట్ చేసుకోండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కదా, నార్మల్ అయితే కొంచెం మనం ఎటు అయినా సరిపోతుంది, మగ్గం వర్క్ అలా కాదు. చాలా బాగా వచ్చిందండి ఇది ఆల్ ఓవర్ డిజైన్. ఫ్రంట్ అయితే కూడా ఇలా ఆల్ ఓవర్ ఇచ్చేసి కట్ వర్క్ ఇచ్చేసాము. సేమ్ మనం ఫ్రంట్ నెక్ కట్ చేసుకున్నాం కదా, దాన్ని యాజ్ it ఈస్గా వేసుకొని నెక్ మాత్రం పూర్తిగా ఇక్కడ కట్ చేయలేదండి. చూడండి, కట్ చేయకుండానే మనం మెయిన్ క్లాత్ మీద వేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది.